చెప్పండి పిలిచి.
మేడం, ఫైనల్ గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర పరిస్థితి ఏంటి అంటే అక్కడ వాళ్ళు ఉన్నారు అని చెప్పి మాకు తెలిసింది, ఏం జరుగుతుంది?
అది నాకు తెలియదండి. నిన్న నైట్ పోలీస్ వారికి అక్కడ మొత్తం మీడియా, మా హిందూ సంఘాలు కూడా చాలా మంది వచ్చేసాయి. నిన్న చాలా మంది వస్తామని ఫోన్లు చేశారు. అది తెలిసింది. తెలిసి నన్ను ఎప్పుడైతే ఇలా అయిందంటే నాకేదో జరిగిందేమో అని అలా స్ప్రెడ్ అయింది కదా, వెంటనే అందరూ వస్తున్నారని తెలిసారు. అమ్మ ఇప్పుడు మీరు వస్తే ఇక్కడ గొడవ అవుతుంది, మీరు రావద్దు అన్నారు పోలీసులే. మీరు రావద్దు అంటే నేను వెళ్ళలేదు. నేను నైట్ వెళ్ళాలి యాక్చువల్లీ, కానీ వెళ్ళలేదు. సో నేను కనుక్కోలేదు. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేశారు, నిన్న సీజ్ చేశారు. వాళ్ళతో పాటు కొంతమంది మనుషులు కూడా వచ్చున్నారు. వాళ్ళు ఏం ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తారో లేకపోతే లేకుండానే పోలీసులు ఇది గట్టిగా అయింది కాబట్టి వాడిని రిమాండ్ చేశారో నాకైతే ఇప్పటిదాకా సమాచారం లేదు. నేను అడుగుతాను, మీరందరూ కూడా తెలుసుకోండి, నేను కూడా కనుక్కుంటాను. వాళ్ళని రిమాండ్ అయితే చెయ్యాలి, ఎందుకంటే స్పాట్ లో పట్టుకున్నారు, అది ఇల్లీగల్ దందా. ఇల్లీగల్ అన్నప్పుడు వాళ్ళని రిమాండ్ చెయ్యాలి, అది లీగలా అంటే కాదు కాబట్టి. సో అది కూడా చేయకపోతే నేను కోర్టుకు వెళ్తా పక్కగా.
సో ఈ విషయాన్ని అయితే
వదలను నేను, వదలను. ఇదే కాదు, ఏ విషయమైనా ఇలాంటివి ఏవైనా సరే, ఇదే కాదు, అన్వేష్ విషయంలో నేను ఫైటింగ్ వదలను. అన్వేష్ విషయం ఫైట్ పక్కకు పంపించడానికి ఎవరో నా మీద కేసు పెట్టారని ఒక 10 మంది కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు. దానిలో ఎంతో మంది గురించి మాట్లాడారు, అవన్నీ మాట్లాడారు. ఈ విషయాన్ని పక్కకి వెళ్ళిపోదాం, పక్కకు పంపిద్దాం, డైవర్ట్ చేద్దామని డైవర్షన్ పాపం ప్లాన్ 20-30 రోజుల తర్వాత వాళ్ళకి పాపం గుర్తొచ్చిందంతా, వచ్చి ఏదో చేశారు. సో వాళ్ళు ఏం చేసినా భగవంతుడు ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చి అది పక్కకు కొట్టుకెళ్ళిపెట్టాడు చేశాడు. సో మనం తలదన్నేవాడు ఉంటే తాడిదన్నేవాడు ఇంకోటి ఉంటాడంట. సో వాళ్ళు ఏం చేసినా ఎవరేం చేసినా ఒకటే చెప్తా, నా ఫైటింగ్ నేను ఆపను. మీరు ఎంత డైవర్ట్ చేద్దామన్నా ఆడినైతే వదలా. అలాగే ఎవరైతే నా మీద కేసులు వేశారో వాళ్ళందరికీ ఒక నమస్కారం. మీరు కేసులు వేసినంత మాత్రం నా ఫైటింగ్ నేను ఆపను. నేను కూడా మీతో కూడా నేను కేసులు వేసి మీవన్నిటికీ నేను రిప్లైలు ఇచ్చాను. అలాగే నా ప్రయత్నం, నేను తప్పుగా మాట్లాడింది ఏదైనా ఉంటే నేను కోర్టులో నేను శిక్షార్హురాలనైతే దానికి నేను ఫైట్ చేసుకుంటాను. నేను ఎందుకంటే నేను ఎప్పుడు న్యాయానికి కట్టుబడి ఉంటా, చట్టానికి కట్టుబడి ఉంటా. నేనేం పారిపోవట్లేదు, నేను ఇక్కడే ఉంటా, నేను ఏదో ఒక్కడో లేను. సో నాకు భయం లేదు. నేను చేస్తుంది న్యాయ పోరాటం, ఎక్కడైనా ఏ విషయంలో అయినా నాకు భయం లేదు. నేను భయాన్ని పెట్టుకోదలుచుకోలేదు. ఇక ముందు కూడా నా గురించి మీరు ఏదో కేసులు వేసానని వాడి వీడి సంకలు గుద్దుకుంటే ఆ కేసులు నిలబడేవి కావు. నిలబడతాయి లేదో, నేను వేసిన కేసులు నిలబడకపోయినా కూడా మీరు ఆశ్చర్యపోకండి. ఎందుకంటే ఇప్పుడు న్యాయం మాకు కూడా అంతే అంటే మేబీ నేను తప్పులుగా కేసులు వేస్తే మీ మీద కూడా నిలబడకపోవచ్చు, కానీ నేను న్యాయంగానే వేస్తున్నాను కాబట్టి మంచి కేసులు
కళ్యాణి గారు ఎన్నో దాటేశానన్న ధైర్యమా, ఇంతకంటే ఏం జరగదని నమ్మకమా?
రెండు మేబీ. ఎందుకంటే చాలా చాలా చూసాం, ఇంతకన్నా పెద్ద పెద్దవే చూసేసినాం, చాలా మాటలు అనిపించుకున్నాం. ఎంతమంది ఎన్నన్నా సరే అనుకోండిరా కృష్ణార్పణం వదిలేయటం ఒకటి. నా ధైర్యాన్ని నేను కోల్పోకూడదు కాబట్టి నేను స్ట్రాంగ్ గా ఉంటాను. నా ధైర్యాన్ని ఎప్పుడు నేను కోల్పోను. నేను మంచి చేస్తున్నప్పుడు నన్ను ఎవరు ఏం, భగవంతుడు నాకు ఎప్పుడు వెన్నంటి ఉంటాడు.
ఎప్పుడు అలాగే అయింది ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా ఉన్నాడు కాబట్టే నేను ఏం చేశాను అది బయటకు వస్తుంది. చిన్నది మిస్ఫైర్ అవుతుంది. ఆ మిస్ఫైర్ అవ్వడం ఏంటంటే కొంతమంది అత్యుత్సాహం, అది దానికి మనం ఏం చేయలేం. మనం ఏంటంటే మనం చెప్పింది కరెక్ట్గా చెప్తున్నాం, అది రీచ్ అవ్వడం. ఇప్పుడు నా నుంచి మీ దగ్గరకు వచ్చేసరికి, మీ నుంచి అక్కడికి వెళ్ళేసరికి కొంచెం మార్పులు వస్తాయి, అవునా?
Yes yes.
ఇప్పుడు మీరేమో కళ్యాణి గారి మీద దాడి అంటారు, అలా ఆయనే ఉంటారు కళ్యాణి గారిని విపరీతం కొట్టారంటారు ఆయన అంటారు. అక్కడ నుంచి వెళ్తే అక్కడ నుంచి అయ్యో హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారని ఇంకొక అంటారు. ఇలా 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 వెళ్ళిపోయి అవి అలా మారిపోతుంది.
Yes.
అందువల్ల మనిషికి మనిషికి మారిపోతూ ఉంటుంది. ఆ తాలూకా కాన్వర్సేషన్, ఆ కంటెస్ట్ అంతా మారిపోతుంది. అలా వెళుతుంది తప్ప నేను ఎప్పుడు నా పరిధిలోనే ఉన్నా. నన్ను ఎవరన్నా మీరు అనుకోండి, మీరు నా మీద కేసులు వేసుకోండి, ఏమైనా చేయండి, లేకపోతే ఏదన్నా నేను ఫైట్ చేస్తా. నా మీద ఎన్ని వచ్చినా నేను భయపడను, నేను తల వంచను, నేను ధైర్యంగా ఉంటా. నా ధైర్యాన్ని కోల్పోయే సీన్ లేదు, నాకెవడు కొట్టలేదు, నన్ను కొట్టే మగాడు పుట్టలేదు. ఇక ముందు కూడా మీరు అలాంటి ఆశలు పెట్టుకోకండి. నేను డైరెక్ట్గా చెప్తున్నా, తంబునేల్స్ మార్చుకోండి, తంబునేల్స్ మార్చుకోండి. అనవసరంగా జరిగిన విషయం ఏంటి, ఇంత మంచి విషయం మీరు చెయ్యలేకపోయారు. నేను డైరెక్ట్ గా పట్టించి లైవ్ లో చూపించా, వీడు తప్పు చేశాడు, ఈ రోజు దాటిపోతే మళ్ళీ వాడు దొరకడు అని. వాడికి ఎంత ధైర్యం లేకపోతే మొన్న సజ్జనార్ గారు మాట్లాడారు, ఎఫ్ఐఆర్ 13వ తారీఖు అయింది, ఆడి పేరు వచ్చింది, టీవీలో ఆడిని చూపించారు, తెగ తిప్పారు. ఇదిగో టీటీడీలో వీడినే పట్టుకున్నారు నిన్న. ఇది టీటీడీ గుడేనా కాదా? ఇది గుడేనా కాదా?
అవును.
ఇది గుడే కదా. ఈ గుడి దగ్గర నిలబడి ఆడికి క్యూఆర్ కోడ్ పెట్టింది, నేను చూసుకొచ్చి డైరెక్ట్ పెట్టా ఇక్కడ. మరి క్యూఆర్ కోడ్ ఉన్నది టీటీడీ ముందు పెట్టి నువ్వు చేస్తే నీకు ఇంత ధైర్యంగా నువ్వు చేసినోడివి, ఏంటి పట్టుకోవాలంటే ఎంత గట్స్తో వెళ్ళాం మేము, ఎంత గట్స్తో వెళ్ళి ఫైట్ చేసాం, ఇది కనిపించదు. చుట్టూ తిరిగి నా మీద ఎవడేదో దాడి చేశాడు అన్నట్టుగా అదే హైలైట్ చేస్తారే. ఇది ఏంటి కదా హైలైట్ చేయాలి మీరు, నన్ను కాదు. నాకు వద్దయ్యా బాబు, నాకున్న మాకొద్దున బాగా నాకు పేరు ఉంది, నాకు పేరు వద్దు, ఇప్పటికి ఎక్కువైపోయి నాకు మీద శత్రువులు ఎక్కువైపోతున్నారు రోజు రోజుకి.
ఇప్పటికే
ఎక్కడికి వెళ్ళినా ఆవిడే కనిపిస్తుంది, మేము కనిపించట్లేదని మా పక్కన ఉన్న వాళ్ళు కూడా ఏడుస్తున్నారు ఆఖరికి. నిజం, ముందు మీరే వచ్చి ఎవరి పేరు ఫస్ట్ నేను నిలబడితే మీరు 10 మంది ఉన్నా మేడం అంటారు, వాళ్ళు ఎవరు గుర్తుపట్టరు, మీరు వాళ్ళు ఫీల్ అయిపోతారు, మీరేమో వాళ్ళు అడగరు.
అవును.
నాకు అట్లాంటి శత్రువులు ఎక్కువైపోయారు.
అంటే మేడం ఏ విషయం మీదైనా మీకు గొంతేసుకొని పడిపోవడం అలవాటు అయిపోయిందని మాట్లాడుతున్నారు బయట, అందుకని ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరికి వెళ్తున్నాం.
సరేనండి, ఆ గొంతే నా ఆయుధం, తప్పే లేదు. నేను మొన్న ఆయుధ పూజ చేశా దసరాకి, మరి అంతే కదా.
ఓకే, గొంతుకు చేశారా?
నాలుక లేకుండా ఏం గొంతులో ఏమొస్తుందండి? ఇక్కడ నాలుకతోనే కదా మాట్లాడాలి. నాలుగుకి మొన్న చేసా ఆయుధ పూజ, ఇదే నా ఆయుధం పోనీ అనుకోండి, అదే నేను చేస్తున్న పని, ఆ నాలుకతోనే మాట్లాడుతున్నా, అందుకే మీరు వచ్చారు ఈరోజు కదా.
ఎస్, అంతే.
మరి నా గొంతేసి పడకపోతే ఇంకా నన్ను బతకనిస్తారా అమ్మ? నేను ఉన్నదన్నట్టే చెప్తుంటేనే ఇదే చేస్తున్నారు. ఆ గొంతేసుకుని పడిపోతున్నాను కాబట్టి మీరు వస్తున్నారు.
సో ఏదో జరిగిపోవాలన్నా, ఎస్, అదే ఏదో జరిగిపోవాలన్న ఆరాటం కన్నా ఏదైనా చెయ్యాలి సమాజానికి అన్న పోరాటం మీలో ఒక స్ఫూర్తి.
పడిపోతుందో మంచి దానికోసం, చెడు కోసం కాదు. ఎస్, నాకు అదైనా ఉంది కదండి, అది కూడా లేని వాళ్ళందరూ నన్ను అంటారు.
Yes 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 yes,
నేను అదైనా చేస్తున్నా, అట్లీస్ట్ నేను సమాజం కోసం ఇంతైనా మంచి పని చేయాలని చూస్తున్నా.
exactly.
సమాజం కోసం తప్ప నా సొంతానికి ఏముంది ఇందులో?
లేదు
ఇప్పుడు నాకు ఇందులో ఏమన్నా ఏదో ఏం కలిసి వస్తుంది చెప్పండి? నాకు పేరు లేకనా? నాకు పేరుంది, పోనీ నేను అందరికన్నా మంచి ఆర్టిస్టే, నాకు సినిమాలు కూడా ఇవ్వడం మానేసినా పర్లేదు, హరికథ చెప్పుకొని బ్రతుకుతున్నా.
లేదు.
బాంబే వెళ్ళి అద్భుతమైన కథలు చెప్పొచ్చా, 2 రోజులు సూపర్ గా పేరు తీసుకొచ్చా.
సో కళ్యాణి గారు డెఫినెట్ గా కళ్యాణి గారు అంటే వ్యక్తిగత స్వార్థం కాదు, సామాజిక స్వార్థం అన్న సంగతి ఎప్పుడు ఆ ట్యాగ్ లైన్ ఎప్పుడు ఉంటుంది.
మీరు కావాలని కనుక్కోండి.
బట్ ఎనీవేస్ కళ్యాణి గారు చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా
Thank you అమ్మా, పర్లేదు. Thank you.
Finally మాకైతే మీ దగ్గర నుంచి రావాల్సిన ఒకే ఒక లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒక మాట చెప్పండి. సో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఇలాంటి వాళ్ళ మీద చాలా వరకు ప్రభావం చూపిస్తుంది అంటున్నారు కదా, సో ఇది పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తుంది అంటారా?
ఇన్స్టాగ్రామ్ అనేది మంచికి వాడుకోండి. వీలుంటే ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు పెద్ద బాల శిక్ష గురించి చెప్పండి, లేకపోతే పద్యాలు చెప్పండి, ఇంకేదన్నా వీలుంటే పిల్లలకు పనికొచ్చే స్కూల్ తాలూకా సిలబస్సులు చెప్పండి. దానివల్ల మీరు ఇన్ఫ్లుయెన్సర్స్గా మారండి. దానివల్ల మీకు ఇంకా వీలుంటే ఫాలోవర్స్ని పెంచుకోండి. పిచ్చి పిచ్చి రీల్స్ పెట్టి సగం బట్టలు వేసుకొని ఇష్టం వచ్చినట్టుగా అది పిచ్చి పిచ్చి డ్యాన్స్లు వేసి అవన్నీ అంగాంగ ప్రదర్శనలు చేసి నేను పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ నేను ట్యాగ్ పెట్టుకొని వచ్చేటప్పుడేమో సగం డ్రెస్సులు వేసుకొని వచ్చి మళ్ళీ ఎందుకు వచ్చారమ్మా అని అడిగితే మా ఇష్టం మా డ్రెస్ అని మా మీదే కేసులు వేసి ఇవన్నీ చేసే వాళ్ళందరి గురించి నాకు సంబంధం లేదు. ఇన్స్టాగ్రామ్ వేస్తే మంచిగా ఉంచేటట్టు చేయండి, లేకపోతే సజ్జనార్ గారు మొత్తానికి ముయించండి. వీళ్ళందరు దరిద్రాలన్నీ పోతాయి మొత్తానికి. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని పాడు చేయడానికి కాదు మీకు ఇలాంటివన్నీ ఇన్ఫ్లుయెన్సర్స్గా మాట బాగు పెట్టడానికి. ఏదన్నా పిల్లలు రేపొద్దున భావితరాలకి మీ వైపు నుంచి ఒక మెసేజ్ రావాలి, అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాం మీరు కూడా మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి అని కాదు మెసేజ్ ఇవ్వాల్సింది మనం. ఇలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయండి అని కాదు ఇవ్వాల్సింది. దీన్ని ప్రమోట్ చేస్తే డబ్బులు వస్తాయేమో. నాకు అప్పుడు బెట్టింగ్ యాప్ల్లో కూడా నాకు అడిగారు, నేను ప్రమోట్ చేయలే. నన్ను కూడా అడిగారు, నాకు ఒక 50,000 మంది ఉంటారు ఇన్స్టాలో, కానీ నేను ఎప్పుడూ ప్రమోట్ చేయలే, నాకు అవసరం లేదు. ఇలాంటి ఏమంటారు ఆ పడుపు కూడు ఆశించుట కంటే అని ఒక సామెత ఒక పద్యం ఉంటుంది, ఆ బాలరసాలకు. ఈ పద్యంలో నేను చెప్తున్నా, అలాంటివి తీసుకొని బతకాల్సిన అవసరం లేదు. న్యాయంగా ధర్మంగా భగవంతుడు ఏమిస్తే తిందాం. వీలుంటే మీరు కూడా అలా బ్రతికి చెప్పండి, అంతేగాని పిల్లలు చెడగొట్టేసి ఇన్ఫ్లుయెన్సర్స్ అని మాట్లాడి, ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంటో తెలుసుకోండి ఫస్ట్ దాని గురించి. ఇన్ఫ్లుయెన్సర్ అంటే నీ ఇన్ఫ్లుయెన్స్ ఇంకోటి మీద పడకుండా చూసుకో. బెట్టింగ్ యాప్లు చేస్తానంటే ఇంకో 15 ఏళ్ళ పిల్లడు నేను కూడా చేస్తాను బెట్టింగ్ అని చెప్పడం కాదు ఇన్ఫ్లుయెన్స్ అంటే. సో ఇది చాలా రాంగ్ పని చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ. మారితే మారండి, లేకపోతే మీ ఇన్స్టాగ్రామ్లో మూయించడానికి నెక్స్ట్ పోరాటం, నెక్స్ట్ పోరాటం ఇన్స్టాగ్రామ్ బ్యాన్ చేయడం కోసం నేను చేస్తా. ఇదైతే క్లియర్ గా చెప్తున్నా. ఇన్స్టాగ్రామ్ పోతే అన్ని దరిద్రాలు పోతే ఇదే నేను నెక్స్ట్ చేయబోయే పోరాటం, ముందే చెప్తున్నా చూసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.